అందరికీ నమస్తే, నేను పద్మ. ఇంతకుముందు నేను రెండు రకాల పద్ధతుల్లో కాఫీ వీడియో చేశాను. దాంట్లో ఫిల్టర్తో కాఫీ చేసేటప్పుడు చిన్న తప్పు చేశాను. కాఫీ పొడి జాలీ పైన వేసి ఫిల్టర్ పెట్టానని చెప్పి అందరూ కామెంట్స్లో మీరు చేసిన తప్పు, ముందు పొడి వేసి తర్వాత పైన జాలీ పెట్టాలి, తర్వాత నీళ్లు పోయాలి అని చెప్పారు. మీ అభిమానానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు చెప్పిన దాన్ని పాటిస్తూ ఇప్పుడు మళ్ళీ కాఫీ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు చెప్పిన విధంగానే చేస్తున్నాను నేను కాఫీ వీడియో. చూడండి ఎట్లా చేస్తున్నాను అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు బాగా మరగనిచ్చి, అప్పుడు కూడా నీళ్లు ఉడకబెట్టి అనే మాట చిన్న తప్పు మాట చెప్పాను, దానికి కూడా మీరు సరిదిద్దారు, దానికి కూడా ధన్యవాదాలు.
రాయలసీమలో ఉడకబెట్టడమే అంటారు కదా, మరగడం అని కూడా అంటారు.
అంటారు, రెండు రకాలు అంటారు కాబట్టి నేను అందుకు అట్లా మాట్లాడాను. కానీ ఎక్కువ మంది మరగడం అని చెప్పారు కాబట్టి నీళ్లు మరిగినాకే ఇప్పుడు ఫిల్టర్లో పోస్తాను. దానికోసం ఫిల్టర్లో జాలీ తీసేసి దాంట్లో 5 స్పూన్లు కాఫీ పొడి, బ్రూ గ్రీన్ లేబుల్ కాఫీ పొడి వేశాను. వేసి దానిపైన జాలీ పెట్టి నీళ్లు మరిగిన తర్వాత దానిపైన పోసి మూత పెట్టాను. పొడి కూడా జాలీతో గట్టిగా అదిమేశాను.
ఇంతకుముందు చేసిన వీడియో రెండు రకాల పద్ధతుల్లో filter coffee తయారీ వీడియోకి బాగా రెస్పాన్స్ వచ్చింది మీ నుండి. ఈ వీడియోకి కూడా అలాగే రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తున్నాము. మాకైతే గుడ్డతో చేసిన కాఫీ అంటేనే చాలా ఇష్టము. ఈ ఫిల్టర్తో చేసిన కాఫీ అసలు నచ్చదు. కానీ మీరు చెప్పారు కాబట్టి ఈసారి ట్రై చేయాలనుకుంటున్నాము. ఎలా వస్తుందో చూద్దాం. మరి నీళ్లు బాగా మరిగాయి.
ఇప్పుడు దాంట్లో ఫిల్టర్లో నీళ్లు పోసేస్తున్నాము. మరిగిన నీళ్ళని పోసేసి మూత పెట్టేసాము. కాసేపు అట్లాగే వదిలేసాం దాన్ని. ఇప్పుడు మా గేదె దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలు అవి 2 గ్లాసులు పాలు పోసాను. స్టవ్ పైన పాత్ర పెట్టుకొని పాల పైన నురగతో కూడా పాలల్లో వేశాను నేను.
పాల నురగ ఎంత బాగుంది.
నాకు అట్లా నురగతో కాఫీ పెట్టుకోవడం చాలా ఇష్టము, అప్పటికప్పుడు తీసిన పాలతోను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ పాల పైన నురుగు వేస్తాను. దాంట్లోను గ్లాసుల్లో చక్కెర.
మాకైతే పంచదార లేని కాఫీ అంటేనే చాలా ఇష్టము. కానీ వీడియో కోసం పంచదార వేసి చూపిస్తున్నాము. గ్లాస్కి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఎవరి రుచికి తగినట్లు వాళ్ళు వేసుకోవచ్చు. మాకైతే చక్కెర లేని కాఫీనే ఇష్టం, బాగా ఇష్టంగా తాగుతాం చక్కెర లేని కాఫీ. ఇప్పుడు అప్పుడే తీసిన గేదె పాల పైన నురుగు ఫోమ్ లాగా ఉంటుంది. ఆ నురుగు కాఫీ పైన వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఆ నురుగు కూడా వేస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఆ నురుగుతో కాఫీ తాగడం అంటే. అదిరిపోతుంది రుచి, అమోఘం, దాన్ని చెప్పలేను నేను, అంత రుచిగా ఉంటుంది నురుగుతో కాఫీ. ఆ నురుగు వేసుకున్నాను. ఇప్పుడు పాలు బాగా పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి.
ఈ ఫిల్టర్లో డికాక్షన్ అయితే త్వరగా దిగనే దిగలేదు, చాలా టైం తీసుకుంది.
అందరూ చెప్పారు దాన్ని స్పూన్తో కొడితే దిగుతుంది, కొంచెం తొందరగానే దిగుతుంది అని చెప్పారు. కానీ అట్లా ఏమీ దిగలేదు అది. అప్పటికి అరగంట సేపు పెట్టాం దాన్ని. అరగంట సేపు పెట్టినా కూడా డికాక్షన్ ఎక్కువ దిగలేదు కిందకి.
ఈలోపు అది చల్లారిపోయింది, వేడి లేదు.
అది డికాక్షన్ చల్లారిపోయింది. పాలు పొంగు రానిచ్చి చూడండి, బాగా పొంగిచ్చినాక ఆ గ్లాస్ డికాషన్ దాంట్లో పోసేసాము. పోసి కాఫీ గ్లాసుల్లో పోస్తే తెల్లగానే ఉంది. అదే గుడ్డతో వడకట్టిన కాఫీ అయితే ఆ గ్లాస్ డికాషనే చాలా డార్క్గా ఎంతో
స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది ఆ కాఫీ.
స్ట్రాంగ్గా వస్తుంది కాఫీ, చాలా రుచిగా ఉంటుంది. వేడి కూడా చాలా వేడిగా ఉంటుంది కాఫీ కూడా. ఇది ఫిల్టర్ కాఫీ తెల్లగా ఉంది, వేడి లేదు, బాగలేదు ఈ కాఫీ, డికాక్షన్ దిగలేదు. అయినా మళ్ళీ ఇంకా డికాక్షన్ కూడా మళ్ళీ పోసాను కాఫీలో, అయినా కూడా తెల్లగానే ఉంది కాఫీ.
ఈ ఫిల్టర్ కాఫీ చూశాక కాఫీ అంటేనే విరక్తి పుట్టిపోయింది. తెల్లగా ఉంది అసలు. గుడ్డతో వడకట్టే కాఫీ అయితే చాలా బాగుంటుంది. మా ఛానల్లో రెండు రకాల పద్ధతుల్లో కాఫీ వీడియో తయారీ ఉంది, అది చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఇది మాత్రం మా నాన్నకి తీసుకెళ్లిస్తే కుడితి నీళ్ళు ఇచ్చారా లేక కాఫీ ఇచ్చారా అన్నాడు, అలా ఉంది. మీరు తప్పకుండా ఆ వీడియో ఒకసారి చూడండి.